Welcome to our channel Friends Creation Telugu love and romantic stories. Mister and Missus Sara Dhruv part one. తండ్రితో కలిసి మనీ డిపాజిట్ చేయడానికి బ్యాంక్కి వచ్చిన ఆ రోజు సోమవారం కావడంతో బ్యాంక్ రద్దీగా ఉండడంతో గంటల నుండి తన టర్న్ కోసం లైన్లో వెయిట్ చేస్తుంది సారా. అబ్బా ఏంటి నాన్న, ఈరోజే మనీ డిపాజిట్ చేయాలా? నేను రేపు వచ్చి వేస్తానంటే ఒప్పుకోకుండా తీసుకుని వచ్చారు. ఇక్కడ చూసారా ఎలా ఉందో, నించొని నించొని కాళ్ళు కూడా నొప్పులు వస్తున్నాయి, కానీ లైన్ మాత్రం ఇంచు కూడా కదలడం లేదు అంటూ తండ్రి భుజంపైకి చేరిపోతూ విసుగ్గా అంటుంది సారా. ఈ కాలం పిల్లలకి అస్సలు ఓపిక అనేది ఉండటం లేదు. అలా అన్నిటికీ చిరాకు పడకూడదు తల్లి, ఓపికగా ఉండి సాధించుకోవాలి ఏదైనా సరే, అప్పుడే జీవితం మనకి నచ్చినట్టుగా అందంగా మారుతుంది అన్నారు సారా తండ్రి సుబ్రహ్మణ్యం. ఏంటో వింటే వంద చెప్తావు నువ్వు అని తండ్రిపై విసుగు ప్రదర్శిస్తుంది సారా. వాళ్ళ వెనుక కూర్చున్న అతడు కూడా లైన్ కదలకపోవడంతో విసుగు వచ్చి బెంచ్పై కూర్చొని తండ్రి కూతుళ్ళను కన్వర్జేషన్ వింటారు. నా బంగారం కదూ, అలా చిరాకు ఫేస్ పెట్టకుండా నవ్వాలి, ఏది నవ్వు ఒక్కసారి అంటూ కూతుర్ని బుజ్జగిస్తారు సుబ్రహ్మణ్యం. అబ్బా నానా, ఇది బ్యాంకు, మన ఇల్లు కాదు అంది సారా. నాకు తెలియదులే మరి అని అంటూ అలిగినట్టు ముఖం పెట్టారు సుబ్రహ్మణ్యం. నానా, నేను ఏ జాబ్ చేస్తే మంచిదంటావు? ఉన్నట్టుండి అడిగింది సారా తన తండ్రిని. అబ్బా మరి నువ్వు తెగ చదివి ఇరగదీసేశావు కదా, అందుకు నీకేం జాబ్ ఇవ్వటం కోసమో గవర్నమెంట్ మొత్తం నిలబడి ఉంటుంది అన్నారు సుబ్రహ్మణ్యం వెటకారంగా. హా, నేను చదవలేదు అంటున్నావు, నేను ఎందుకోసం సరిగ్గా చదవలేదో నీకు తెలియదా? సాగదీసి అంది సారా. తెలుసులే, నీ చెల్లి కోసం. నువ్వు ఎక్కడ చదివి ఎక్కువ మార్క్స్ తెచ్చుకుంటావో అనే భయంతో రాత్రి పగలు తేడా లేకుండా చదివేది అది. అయినా నాకు ఒకటి చెప్పు సారా అన్నారు సుబ్రహ్మణ్యం. సారా అన్న ఆమె పేరు అప్రమత్తంగా పలుకుతాయి వాళ్ళ వెనుక కూర్చున్న వాళ్ళ మాటలు వింటున్న అతని పెదవులు. పేరు పెదవుల నుండి గుండెలకు చేరి ఏదో తెలియని కలవరం మనసులో రేగి చిరునవ్వుగా మారుతుంది అతని అందమైన ముఖాన. ఏంటి నాన్నా అడుగు అంది సారా.
చిన్నప్పుడు దానికి ఇష్టమని బొమ్మలు, కొంచెం ఎదిగాక బట్టలు, పుస్తకాలు, దానికి ఇష్టమని ఫుడ్డు, చివరికి చదువు కూడా వదిలేశావు కదా. నీకు ఇష్టమని ఎప్పుడైనా నీకు తిరిగి ఇచ్చిందా అది? అయినా సరే ఎందుకు నీకు అదంటే అంత ఇష్టం అని చిన్న కూతుర్ని గుర్తు చేసుకుంటూ అన్నారు సుబ్రహ్మణ్యం. ఏమో నాకు తెలియదు, కానీ మీరు నన్ను తీసుకుని వచ్చి ఈ ఇంటి పెద్ద కూతురిగా నిలబెట్టారు. మీ రుణం ఏ విధంగా నేను తీర్చుకోలేను కదా. అలా చూస్తే నేను చెల్లి కోసం చేసింది ఎంత చెప్పండి మీరే అంది సారా. అంటే ఇప్పుడు నువ్వు మా సొంత బిడ్డవు కాదు కాబట్టి ఇలా చేసి రుణం తీర్చుకుందాం అనుకుంటున్నావా సారా అని బాధగా పలుకుతాయి ఆ తండ్రి మాటలు. నేను ఆ ఉద్దేశంతో అనలేదు, కానీ అది నిజమే కదా నానా. నన్ను కని ఒక రూపం ఇచ్చి ఈ భూమిపై వదిలేసి మీరు నాకు జీవితాన్ని సంతోషాన్ని ఇచ్చారు. ఈ విధంగా చూసిన మీ రుణం తీర్చుకోవడం కష్టం నానా అంది సారా కళ్ళల్లో నిలిచిన నీళ్లతో. ఆమె మాటల్లో బాధ కనిపిస్తుంటే సారాని చూడడానికి వెనక్కి తిరిగిన అతడికి ఆమె ముందుకు వెళ్ళి లైన్లో నిల్చొని బ్యాక్ మాత్రమే కనిపిస్తుంది. ఆమెను ఎలా అయినా అతడి చూడమని మనసు చెప్తుంటే తన టర్న్ రావడంతో కౌంటర్ వైపు వెళ్తాడు వెనక్కి చూసుకుంటూ ఆమె కోసం. సారా టర్న్ కూడా రావటం లైన్ నుండి తను తప్పుకొని తండ్రిని నిలబెట్టి పక్కన నిలబడుతుంది. అతడి పని అయిపోవడంతో వెళ్లే ముందు అయినా ఆమెను చూడాలని సారా ఉన్న వైపు వచ్చి తనని చేరేలోపు ఎవరు ఊహించని అనుకోని సంఘటన ఎదురవుతుంది అక్కడ ఉన్న వాళ్ళకి. నలుగురు ముసుగు వేసుకున్న దొంగలు గన్స్తో బ్యాంకులోకి ఎంట్రీ ఇచ్చి అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డ్కు గురిపెట్టి లోపలికి లాక్కొని వస్తారు. ఎవరైనా కదిలారంటే కాల్చి పడేస్తాను, ఎక్కడి వాళ్ళు అక్కడ మోకాళ్ళపై కూర్చోండి అంటాడు దొంగ ఒకడు. పోలీసులకు ఫోన్ చేస్తున్న మేనేజర్ చేతిపై షూట్ చేసి ఎవరైనా పోలీసులకు విషయం చెప్పాలి అని చూస్తే చంపేస్తాను అంటూ గాలిలో బుల్లెట్స్ ఫైర్ చేసి గట్టిగా అరుస్తూ అందరి మొబైల్స్ కిందకి విసిరేయండి అంటాడు రెండో దొంగ. ఒరేయ్ నేను ఇక్కడ హ్యాండిల్ చేస్తాను, కానీ నువ్వు మేనేజర్తో వెళ్ళి మనీ మొత్తం బ్యాగ్తో వేసుకుని తొందరగా పని ముగించుకొని వచ్చేయ్ అంటూ మొదటి దొంగ మూడో దొంగకు మరియు నాలుగో దొంగకి పురమాయిస్తూ అలాగే బాస్ అంటూ అడ్డుగా ఉన్న వాళ్ళని వెనక్కి తోసేసి మేనేజర్తో ముందుకు నడుస్తారు వాళ్ళు. ఆ తోయడంలో ముందు ఉన్న వాళ్ళు వెనుక ఉన్న వాళ్ళపై పడి సారాని చూడాలి అనుకున్న అతడు డైరెక్ట్గా వెళ్ళి ఆమెపై పడిపోతాడు. హే అంటూ చేతులతో అతన్ని ఆపబోయి అది ఆమె వల్ల కాక వెనుక బెంచ్పై పడిపోతారు ఒకరి మీద ఒకరు.
అమ్మా అంటూ ఆమె కేకకు తేరుకొని అతడు ఏ పొజిషన్లో ఉన్నాడో చూసుకొని, సారీ అండి చూసుకోలేదు, వాళ్ళు తొయ్యడం వల్ల మీ మీద పడ్డాను తప్ప కావాలని కాదు, సో సారీ అండి అని అమాయకంగా చెప్తున్న అతడిని ఏమీ అనలేక ముందు లెగవయ్యా బాబు నా పైనుండి అంటుంది కోపంగా సారా. సారీ సారీ అంటూ పైకి లేచి ఆమెకు చెయ్యి అందించి సరిగ్గా నిల్చోబెడతాడు అతడు. ఆమె ఒకరి ఒళ్ళంతా చూసుకొని బాగానే ఉండడంతో హమ్మయ్య పార్ట్స్ ఏమీ విరగలేదు అని బాగానే ఉన్నాయి అనుకుంటూ తన వైపు రెప్ప కూడా కొట్టుకోకుండా చూస్తున్న అతడిపై నుండి కింద వరకు చూసి, ఇంత బాడీ ఉంది, అంత హైట్ ఉన్నారు, వెళ్ళి వాళ్ళతో ఫైట్ చేయొచ్చు కదా అంది. సారా తనని తిట్టిందో పొగిడిందో తెలియక వెర్రిగా నవ్వుతాడు ఆ పర్సన్. ఏంటో ఈ అబ్బాయి ఎలా చూస్తున్నాడు అని బయటకే సొనుక్కొని అవును నానా ఏరి అనుకుంటూ చుట్టూ చూసిన సారాకు తోపులాట వల్ల ఇద్దరికి మధ్యలో పది మంది అయినా అడ్డు ఉండడంతో చేతిని మూవ్ చేస్తూ వాళ్ళ నాన్నని పిలవటానికి ట్రై చేస్తూ సారా. తల్లి నేను బాగానే ఉన్నాను, నువ్వు కుదురుగా ఉండు, వాళ్ళ దగ్గర గన్స్ ఉన్నాయి అంటాడు అతను కూతురు అల్లరి గురించి ముందే తెలిసినవాడై. సరే నానా అంటూ చెయ్యి మూమెంట్ చూపించి వాళ్ళ వైపు తల తిప్పుతూ చూస్తున్న అతడి వైపు చూస్తూ, ఏంటి ఇక్కడ ఏమైనా సినిమా షూటింగ్ జరుగుతుందా అలా చూస్తున్నావు అంది సారా. అబ్బే అదేం కాదండి, జస్ట్ క్యాజువల్గా చూశానంతే అంటూ భుజాలు ఎగరేస్తాడు అతడు. ఒరే ఇంకా ఎంతసేపు అంటూ లాకర్ రూమ్లో ఉన్న వాళ్ళకి వినిపించేలా అరుస్తాడు రెండవ దొంగ. బస్తున్నా అంటూ లోపల నుండి సమాధానం. అక్కడ చిన్నగా మాట్లాడుకుంటున్న సారాపై మొదటి దొంగ కన్నుపడి ఆమె వైపు అడుగులు వేస్తాడు. ఏం పేరు పాప అంటూ ముఖం ముసుగుతో కప్పి కేవలం కళ్ళతో బాడీ స్కాన్ చేస్తున్న వాడి వాడి వైపు అసహ్యంగా చూస్తూ సారా అంటుంది. మనిషే మత్తెక్కించినట్టు ఉంది అనుకున్నా, కానీ పేరు కూడా మత్తెక్కించిందే అని వంకరగా నవ్వుతూ ఆమె భుజంపై చేతిని వేస్తాడు మొదటి దొంగ. ఆమెను తాకిన చెయ్యి కోపంతో అతడు పట్టుకునేలోపు ఆ చెయ్యి సారా పిడికిల్లో నలుగుతుంది. హే ఏమి చేస్తున్నావు, చేతిని వదులు నొప్పిస్తుంది అంటాడు ఆ దొంగ. సిగ్గులేదు ఆ మాట చెప్పడానికి, ఒక ఆడపిల్ల చేతిని పట్టుకుంటేనే నొప్పి వదులు అంటున్నావు. ఒక రోజు తిని తినక కూడబెట్టుకున్న డబ్బు నలుగురు వేసుకుని వచ్చి ఇలా దోచుకుని పోతుంటే వాళ్ళకెంత బాధగా ఉంటుందో ఆలోచించావా ఒక్కసారైనా అని అంటూ తన చేతిలో ఉన్న చేతిని ఇంకా వెనక్కి విరిచేస్తూ వాడి చేత అమ్మ అన్న చావు కేకలు పెట్టిస్తుంది సారా. రెండోవాడు ముందువాడి కేకకు ముందుకు వచ్చేలోపు తన బ్యాగ్లో ఉన్న పెప్పర్ స్ప్రే తీసుకొని వాడి ముఖానికి అద్దం చేకూర్చే పని మొదలు పెడుతుంది సారా.
ఆమె ధైర్యానికి అక్కడ ఉన్నవాళ్ళు బొమ్మల్లా మారితే తన పక్కనున్న అతను మాత్రం ఇంకా షాక్ అవుతూ నోరు తెరుచుకొని మరి ఆమెను చూస్తూ సహాయం చేయటం మర్చిపోతాడు. సారా చేతిలో ఉన్నవాడిని వెనుక వస్తున్న వాడిపై తోసి పోలీసులకు కాల్ చేయంటూ తన పక్కనున్న అతడు తేరుకునేలోగా అరుస్తుంది. ఆమె మాటకు అతను కింద పడి ఉన్న ఫోన్ అందుకుంటే అక్కడ ఉన్న అందరినీ బయటికి పంపించే ప్రయత్నం చేస్తుంది సారా. ఆమె వెళ్ళిపోవనడంతో ఉన్న జనాలు పరుగులు తీస్తూ కింద పడి ఉన్న దొంగలను కూడా తొక్కుకుంటూ బయటికి పోతారు. కింద పడిన వాళ్ళు చేస్తున్న ఆర్తనాదాలు లోపల ఉన్న ఇద్దరు దొంగలు బయటికి వస్తారు అని కనిపెట్టి ముందుగానే డోర్ దగ్గర కనబడకుండా నిలబడిన సారా మొదటివాడిని కాలు అడ్డుపెట్టి ముందుకు పడేలా చేసి రెండోవాడు రియాక్ట్ అయ్యేలోపు ముఖాన స్ప్రే చేసి తన వైపు చూస్తున్న తండ్రిని బయటికి వెళ్ళిపోమని చెప్తుంది సారా. కింద పడినవాడు పైకి లేచేలోపు పక్కన ఉన్న బూజుకర్రతో వీపున విమానం మోత మోగిస్తుంది. ఈ ఇద్దరు ఏమో ముఖాన ఉన్న మంటకి, ఇంకొకడు జనాలు చేత తొక్కించుకున్న బాధకి, చివరివాడేమో వీపున తేలుతున్న వాతల నొప్పితో గింజుకుంటూ అరుస్తున్న టైంకి బ్యాంకులోకి వస్తారు పోలీసులు. తన ముందు జరుగుతున్న సంఘటన నిజమా కాదా అన్న డైనామాలో ఉన్న అతడిని చూసి అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతుంది సారా. దొంగ పని పోలీసులకి అప్పగించి బయట ఉన్న అందరూ కూడా ఆమె ధైర్యానికి తెలివికి మెచ్చుకుంటూ కాపాడినందుకు కృతజ్ఞతలు చెప్ తెలుపుతూ ఉంటారు. అందరికీ నవ్వుతూ thanks చెప్పి తండ్రిని చేరుతుంది సారా. తన వైపే కోపంగా చూస్తున్న తండ్రి వైపు చూస్తూ అలా చూడకు నాన్న అంటుంది గారంగా. నా మాట వినవు కదా, నీకు నచ్చినట్టు చేస్తావు చిరుకోపంగా అన్నారు సుబ్రహ్మణ్యం. ఇప్పుడు నేనేం చేశాను నానా అని ముద్దుగా అడిగింది సారా. ఇప్పుడు తెలియదు, ఇలా నీకు అనవసరమైన విషయాల్లో కలుగజేసుకొని నీ భవిష్యత్తు పాడు చేసుకుంటావేమో అని నా భయం, బాధ తల్లి అసహనంగా సుబ్రహ్మణ్యం అంటుంటే, నువ్వు అన్నట్టు జరగదు నానా, భయపడకు. అలా జరిగితే నువ్వున్నావు కదా నన్ను చూసుకోవడానికి, ఇంకేంటి నాకు భయం అంటూ తండ్రి భుజం చుట్టేసి తల వాల్చి నెమ్మదిగా చెప్తుంది సారా. సారా ఆంచిన ముఖానికి నుదిటిన ముద్దు పెట్టుకుని అందరినీ అర్థం చేసుకుని వాళ్ళ బాధ తీర్చే నీకు ఎలాంటివాడు వస్తాడో తల్లి మనసులోనే అనుకుంటూ కళ్ళు మూసుకుంటారు సారా తండ్రి అయిన సుబ్రహ్మణ్యం గారు. నేనే అని పిలుపు వచ్చిన వైపు అందరూ తల తిప్పి చూస్తారు. నేనే అంటూ తలదించుకుని కుడి చేతిని ఎత్తి అడుగులు వేస్తూ ఉన్న వారిని దాటుకుని ముందుకు వస్తాడు అతడు.
ఆ వచ్చిన వాడిని మరొకడు చెయ్యి ఎత్తి కొట్టేలోపు గాలిలోనే చేతిని ఆపేస్తూ, ఏరా నీకెంత ధైర్యం ఉంటే అందరి ముందు మా నాన్నని వేలు ఎత్తి చూపుతావు అని ఎత్తిన చేతిని ఎముక విరిగేలా విరిచేస్తాడు అతడు. అదన్నా అలానే చెయ్యి, వాడి చెయ్యి కాదు కాలు కూడా విరిచేయి, అప్పుడు గాని వాడికి దు తీరదు అంటూ కొడుతున్న వాడిని వెనుక నుండి ప్రోత్సహిస్తాడు అతడి గ్యాంగ్ అనుచరులు. దత్తు అన్న ఇంకా కొడితే చచ్చిపోతాడు, ఇంకెప్పుడు వాడు మీ జోలికి రాకుండా నేను చూసుకుంటాను, దయచేసి నా తమ్ముని వదిలే అని చెప్పు అన్న అంటూ బ్రతిమలాడుతాడు కొట్టించుకున్నవాడి అన్న. బాయ్ ఇంకా వదిలే బాయ్, ఇంకా కొడితే చచ్చిపోతాడు అంటూ అతడి చేతుల నుండి రక్తం కారుతున్నా వాడిని విడిపించే ప్రయత్నం చేస్తాడు దత్తు. అది కాదురా, ఎంత ధైర్యం ఉంటే నాన్నని అవమానిస్తాడు వీడు, నేను వీడి అన్నని తిడితే వీడు నాతో ఫైట్ మానేసి నాన్న నాన్నని నలుగురిలో అవమానిస్తాడా అని ఎర్రని కళ్ళతో అతడు అంటుంటే, సరే బాయ్ ఇంకా వదిలే, ఇప్పుడు అమ్మ ఇటు మార్కెట్కి వెళ్ళే టైం అయింది, ఇలానే ఇక్కడ కనిపిస్తే తరువాత పరిస్థితి ఏంటో ఆలోచించుకో అని తెలివి చెప్పాడు దత్తు. అమ్మో అమ్మ అంటూ చేతిలో ఉన్నవాడిని ఆగకుండా రెండు పవర్ పంచులు ఇచ్చి అక్కడి నుండి దత్తుతో కలిసి వెనుతిరుగుతాడు ఆ కొట్టినవాడు. హే ధ్రువ్, ఈరోజు ఈ టైం నడుస్తుంది కాబట్టి నా తమ్ముణ్ణి మోసుకొని వెళ్తున్నా, రేపు నా టైం వస్తుంది, అప్పుడు నువ్వు నీ రెండు చేతులతో ఎవరిని మోసుకుని వెళ్తావో తెలియని పొజిషన్కి నిన్ను తీసుకొని రాకపోతే నా పేరు మున్నా కాదు అంటూ అక్కడి నుండి దెబ్బలు తిన్న తమ్ముడితో వెళ్ళిపోతాడు మున్నా. పోరా, టైం నీకు రావాలేమో కానీ నాకెప్పుడు విష్ణు గాడ్ చేతిలో ఉన్న చక్రంలా మన చేతుల్లో తిరుగుతుంది. అయినా లాస్ట్ పంచ్ మనదైతే వచ్చే కిక్కే వేరబ్బా. ఏమ్రా దత్తు అంతేనా అని పిఎస్పీకే రేంజ్లో అడుగుతూ ముందుకు నడుస్తాడు ధ్రువ్ యాదవ్. నువ్వేం చెప్తే అది కరెక్ట్ బాయ్ అన్నాడు దత్తు ధ్రువ్ని పొగుడుతూ. నెక్స్ట్ ఏంటి? To be continue. Thank you for watching. Please like, share, subscribe our channel.